హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మన గార్డెన్లో ఇక్కడ లోకల్గా దొరికే ఎన్ని వెరైటీస్, అటు పూల మొక్కలు కానీ పళ్ళ మొక్కలు కానీ కాయగూర మొక్కలు కానీ పెంచుకున్న వేరే రాష్ట్రం మొక్కలు మన గార్డెన్లో పెరుగుతున్నాయి అనుకోండి, మనకు అదొక రకమైన స్పెషల్ ఆనందం ఉంటుంది కదండి. అలాగా ఈ భూత్ జోలోకియా మీకు చాలాసార్లు చూపించాను, అస్సాం వెరైటీ అని. ప్రపంచ రికార్డు సాధించిన గిన్నిస్ రికార్డులో స్థానం పొందిన భూత్ జోలోకియా. ఇప్పుడు ఇంకొక కొత్త గెస్ట్ అండి, గెస్ట్ అనకూడదు, కొత్త మెంబర్ మన గార్డెన్కి యాడ్ అయ్యారు. ఈవిడ ఏంటంటే పుదీనా అండి. ఇది మామూలుగా పుదీనా మనకి అన్ని చోట్ల దొరుకుతుంది, అలా కాదండి, ఇది హిమాలయాల దగ్గర నుంచి తీసుకొచ్చిన పుదీనా. చిన్న కొమ్మలండి, ఓ నాలుగైదు కొమ్మలు నాటాను.
మనకి రోడ్డు పక్కన కొయ్య తోటకూర, రోడ్డు తులసి అని అలా పెరిగిపోతూ ఉంటాయి కదండి, మనం మెడిసినల్ వాల్యూస్ ఉండే మొక్కలు. అలాగా ఈ పుదీనా కూడా హిమాలయాల్లో గడ్డి మొక్క కింద మొలిచి ఉందన్నమాట అండి. అక్కడి నుంచి కొద్దిగా కలెక్ట్ చేసుకుని వచ్చాము. మా ఇంట్లో జాగ్రత్తగా తెచ్చాకండి, నాటామండి. మెల్లిగా ఆ వేరు వ్యవస్థ అది మొదలయ్యింది. అమ్మయ్య కొంచెం నిలదొక్కుంటుందిలే అన్నట్టుగా ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఈ ఆకు కొంచెం కట్ చేసి మామూలుగా నేను గార్డెన్లో వేరే చోట వేసిన మన లోకల్ పుదీనాతో కంపేర్ చేసి చూశానండి. ఏంటి వాసన రుచి ఏమైనా తేడా ఉందా ఏంటి అని. ఇక్కడే పెద్ద గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్లో ఈ మధ్య మామూలుగా లోకల్గా మనకి మార్కెట్లో దొరికే పుదీనా తీసుకొచ్చి వేశానండి. వేసి ఆ మొక్కలు ఈ మొక్కలు కంపారిటివ్గా ఈ సైజు వాసన ఇవన్నీ చూశానన్నమాట. ఇది మామూలుగా లోకల్ పుదీనా అని చెప్పాను కదండి, ఇదేనండి. ఇది కూడా ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఈ రెండు ఆకులు పక్క పక్కనే పెట్టి ఏమైనా తేడా ఉందా అని చూస్తే హిమాలయాల దగ్గర నుంచి తెచ్చిన పుదీనా అండి, మంచి ఘాటుగా సువాసన భరితంగా చాలా చాలా బాగుందండి.
చక్కగా మెల్లిగా ఇప్పుడే సెట్ అయ్యి పెరుగుతుంది. ఇదిగోండి పుదీనా క్లోజ్లో చూపిస్తున్నాను మీకు. చక్క ఎంత పచ్చగా ఉందండి. ఈ కాళ్ళు అవి కూడా కొంచెం దృఢంగా ఉన్నాయండి మామూలు పుదీనా కంటే. పుదీనా చూసారా ఎంత హెల్తీగా ఉందో. ఈ స్మెల్ కూడా ఎక్కువగా ఉందండి. ఆకు టేస్ట్ కూడా ఘాటు ఎక్కువ ఉందన్నమాట మన మామూలు పుదీనాకి దీనికి. అందుకనే ఏ టబ్బులో అదేనండి. అంటే మనకి పుదీనా అటువంటివి కొంచెం ఎండ తగలాలండి, మరీ సెమీ షేడ్ పనికిరాదు. అలాగే పుదీనా నాటుకోవాలనుకున్నప్పుడు మొత్తం ఈ కొమ్మలకు ఉన్న ఆకులన్నీ తీసేసి వట్టి కాడలు నాటుకునే కంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాకండి కొంచెం పడుకోబెట్టినట్టుగా పెట్టి కప్పెట్టామనుకోండి, అంటే కొద్ది ఆకులు తీసేయాలి, కొద్ది ఆకులు ఉంచాలి, అప్పుడు ఈజీగా బ్రతుకుతుంది. అలాగే అది మనకి కొత్తగా చిగుళ్ళు వచ్చి నాటుకునే వరకు కొంచెం సెమీ షేడ్లో ఉంచుకుని తర్వాత ఇలా ఎండకి చేర్చుకున్నాం అనుకోండి, అంటే సెమీ ఇక్కడ ఎక్కువ ఎండ డైరెక్ట్గా రాదండి, ఉదయం పూట ఎక్కువ వస్తుంది. అలా కొంచెం ఎండ తగిలేలాగా చూసుకుంటే పుదీనా బాగా పెరుగుతుంది. దీనికి మనం అప్పుడప్పుడు ఏదైనా పోషకాలు ఇస్తే అది కూడా హెల్తీగా పెరుగుతుందండి. సాయిల్ మిక్స్ కూడా కొంచెం ఇసుక శాతం ఉండేలాగా చూసుకోవాలి. అలాగే వాటరింగ్ కూడా మరీ ఎక్కువ కాకుండా జాగ్రత్తగా చేసుకోవాలండి. మరీ ఎక్కువ చేసుకున్నా వేరు కుళ్ళిపోతుంది కదా, అందుకని మనం సాయిల్ మిక్స్లో కంపోస్ట్ ఇటువంటివి ఉండేలాగా, ఇసుక కూడా ఉండేలాగా చూసుకునండి. సన్లైట్ రోజుకి కనీసం నాలుగైదు గంటలు ఉండేలాగా చూసుకుని వాటరింగు రోజు కొద్ది కొద్దిగా. అలాగే మరీ వర్షాలు శీతాకాలం అయితే కనుక, వర్షాకాలం అయితే అసలు వేయకూడదు, శీతాకాలం అయితే జస్ట్ మనం మొక్క ఇలా చూసుకునండి, మట్టి మరీ తడి లేదు అనుకుంటే వెయ్యాలండి. ఇదిగోండి తడిగా ఉంది కదా, ఈవేళ ఆపేసినా పర్లేదు. వెడల్పుగా ఉండే దాంట్లో వేసుకోవాలండి కంటైనర్లో, ఎత్తు ఎక్కువ అవసరం లేదు. నేను ఇక్కడ ఫ్రూట్ బాస్కెట్ ఉంటుంది కదండి, దాంట్లో మట్టి వేసి జస్ట్ అంటే మట్టి కూడా చూసారా సగం వరకే ఉంది, బహుశా ఒక సిక్స్ ఇంచెస్ అనుకోవచ్చు. అలా ఆరు అంగుళాల పాట్లో వెడల్పుగా ఉండే పాట్లో వేసుకుంటే అండి అది ఇలాగ అల్లుకున్నట్టుగా అయిపోతుందండి కిందకి. అది చూసారా ఆ రూట్స్ అవి అలాగ కిందకి వేరు వ్యవస్థ వెళ్ళిపోతుందండి, ఆ కొమ్మలు అవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని అది పరుచుకునేలాగా మనం వెడల్పుగా ఉండే దాంట్లో వేసుకోవాలండి. ఓకే అండి, త్వరలోనే ఈ హిమాలయ పుదీనా అప్డేట్స్ అవి మీకు మామూలుగా ఏదైనా హార్వెస్ట్ వీడియోలు అది చూపిస్తూ ఉంటాను. భలే ఉంది కదండి ఈ కొత్త మెంబర్ మా ఫ్యామిలీలోకి, గార్డెన్ ఫ్యామిలీలోకి వచ్చేసింది పుదీనా. అలాగే ఈ భూత్ జోలోకి అయితే చాలామంది ఇళ్లలోకి వెళ్ళిందండి, చాలా రాష్ట్రాలు కూడా తిరుగుతుంది భూత్ జోలోకియా. చూశారు కదండి, ఇలాగా ఏదైనా కొత్త కొత్త వెరైటీ మనం కలెక్ట్ చేసుకుని దాన్ని డెవలప్ చేసి ఇలా ఇప్పుడు భూత్ జోలోకి అందరికీ పంచిపెడుతున్నాను కదా. అలాగే త్వరలో ఈ హిమాలయన్ పుదీనా కూడా అందరి ఇళ్లల్లోనూ ఉండాలి అని చెప్పేసి ఆశపడుతున్నాను. అందుకనే చాలా స్పెషల్గా కేర్ తీసుకుని పెంచుతున్నానండి దీన్ని. చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కొత్త వెరైటీ మీరు ఎక్కడా దొరకండి మీ గార్డెన్లో పెంచుతున్నారనుకోండి, ఆ విశేషాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.